Welcome to Bharat Today Telugu news. Suryapet బస్టాండ్లో ఎలక్ట్రికల్ బస్సులు ప్రారంభించిన అనంతరం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు స్పీచ్ పాయింట్స్ మారిన పరిస్థితులకు అనుగుణంగా ఆర్టీసీని ఆధునీకరిస్తున్నాం. ప్రజాప్రభుత్వం చొరవతోనే ఆర్టీసీ బతికి బట్టకట్టింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం లేకపోతే ఆర్టీసీ సంస్థ ఇబ్బంది పడేది. మహిళలకు ఉచిత బస్సు రవాణా సౌకర్యం దేశంలో ఏ రాష్ట్రంలోనూ చేపట్టలేదు. ఇంత విజయవంతంగా కొనసాగించలేదు. సామాన్యుడి అవసరాలు తీర్చే ఆర్టీసీని గత పాలకులు నడపగలమా, వదిలించుకుందామా అన్న ఆలోచనలు గత పాలకులు చేశారు. మంత్రి పొన్నం రవాణా మంత్రిగా బాధ్యతలు చేపట్టాక ప్రోగ్రెసివ్ ఆలోచనతో ఆర్టీసీని ముందుకు తీసుకుపోతున్నారు. హైదరాబాద్ పట్టణాన్ని కాలుష్యరహిత నగరంగా తీర్చిదిద్దేందుకు ఓఆర్ఆర్ లోపల 2800 బ్యాటరీ బస్సులు తీసుకువచ్చాం. నేడు సూర్యాపేటలో ఒకే రోజు 42 బ్యాటరీ బస్సులు ప్రారంభిస్తున్నాం. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా నిరంతరం జరుగుతుంది.
మనం కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. దేశంలో ఏ మొదలుపెట్టారు, ముఖ్యంగా హైదరాబాద్ లాంటి నగరంలో కూడా పెద్ద ఎత్తునటువంటి బస్సులు ప్రవేశపెట్టి అభినందిస్తా ఉన్నాను. పొన్నం ప్రభాకర్ గారు వారి రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఆర్టీసీలో సమూలమైనటువంటి మార్పులు తీసుకొని రావటం కోసం ఒక రాష్ట్రాన్ని కాపాడాలన్నటువంటి ఆలోచనతో పర్యావరణాన్ని బాగా దృష్టిలో పెట్టుకొని ఆర్టీసీ శాఖ చేస్తూ.